నమస్తే, welcome to NEWS 8. Fee reimbursement బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 5వ తేదీన జరగబోయే నిరసన ప్రదర్శనలు విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి పిలుపునిచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని అనంత వెంకట్రామిరెడ్డి విమర్శించారు. ఫీజులు చెల్లించాలని ప్రైవేటు విద్యా సంస్థలు పేద విద్యార్థులపై ఒత్తిడి తెచ్చినా ప్రభుత్వానికి పట్టదాని ప్రశ్నించారు. ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక స్థితి బాగాలేదని చెప్పడం సిగ్గుచేటని అన్నారు. రాష్ట్ర ఆర్థిక స్థితి చంద్రబాబుకు తెలియదా అని ప్రశ్నించారు.
విద్యా రంగంలోనే 73,000 కోట్ల రూపాయలు, అంటే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, నాడు నేడు స్కూళ్ళ దగ్గర కానీ బుక్స్, డ్రెస్సులు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసి 73,000 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019లో, అంతకంటే ముందు కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా, ఆ రోజు కూటమి 2014 నుంచి 19 వరకు ఎవరికైనా వారు కూడా ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారో దాన్ని కొనసాగించే పద్ధతిలో కూడా 1780 కోట్లు కూడా ఆ రోజు బకాయిలు పెట్టిపోతే ఆ ప్రభుత్వం కూడా ఆ బకాయిలతో పాటు 19-20కి సంవత్సరం కలిసి ఒకే మారు, అంటే 2020 చివరిలో ఒకే మారు కూడా 4,000 కోట్లు, అంటే పాత బకాయిలు కూడా, అంటే ఆ ప్రభుత్వం ఉన్న బకాయిలు 1788 కోట్లతో పాటు 4,000 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేసిన ఘనత కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 మాసాలు కూడా పూర్తి అవుతూ ఉంది. మార్చికి అనేది కూడా అకాడమిక్ ఇయర్ కూడా ఎండ్ అవుతూ ఉంది. ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, ప్రైవేటు డిగ్రీ కాలేజీలో కానీ, ఐటీఐలో, పాలిటెక్నిక్ కాలేజీలో, ప్రైవేట్ దాంట్లో కూడా చాలామంది కూడా ఫీజులు కట్టాలి అని ఒత్తిడి కూడా చేస్తూ ఉన్నారు. వెంటనే కూడా చెల్లించాలి అంటున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఎక్కడ కానీ ప్రభుత్వంలో చలనం కూడా ఎక్కడ కానీ లేని కూడా లేదు. 700 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తామని చెప్పేసి దాదాపుగా 25 రోజుల కిందట మాట చెప్పింది, కానీ ఇంతవరకు ఒక్క పైసా కూడా విడుదల చేయలేదు ఈ కూటమి ప్రభుత్వం కూడా. గతంలో కూడా, అంటే గతంలో 2019 అంటే 19 అంటే 20, 23, 24, 24, 25 సంవత్సరానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఫీజుల కోసము చివరిలో అంటే మార్చి 1వ తేదో 2వ తేదో 708 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ కూడా చేయడం జరిగింది. కానీ ఎన్నికల నిబంధనల వల్ల ఆ రోజు ప్రతిపక్షంలో ఉండే పార్టీలన్నీ కూడా, అంటే ఇప్పుడు అధికారంలో ఉండే పార్టీలన్నీ కూడా ఎన్నికల కమిషన్కు కంప్లైంట్ చేస్తే తాత్కాలికంగా ఎన్నికలు అయిన తర్వాత రిలీజ్ కావాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ వెంటనే అడ్డు చెప్పేసి అవి నిలబెట్టడం జరిగింది. చాలా తక్కువ మంది బాండ్లపైన తల్లిదండ్రులు సంతకం పెట్టి మేము కన్నా ఫీజు కట్టకపోతే కట్టే సర్టిఫికేట్ తీసుకుంటామని చెప్తే మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఉంది. చాలామార్లు ప్రభుత్వానికి కూడా అన్ని విద్యార్థి సంఘాలు కావచ్చు, చాలా అందరూ కూడా చెప్పినా కూడా ఇదిగో అదిగో అంటున్నారు, కానీ ఎక్కడ కానీ ఇవ్వలేదు. కానీ ఈరోజు గత ప్రభుత్వమే 23, 24 సంవత్సరంలోనికే ఫీజులు అనేది కూడా కొద్దిగా బకాయిలు పెట్టి ఉంది అని చెప్తారు. నేను కాదనం లేదు, government is a government, it is a continuous. ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నారు, ఏ పార్టీ అధికారంలో ఉండేది, ప్రభుత్వం చేస్తూ ఉంది అనేది ఎప్పుడు చూడరు అనమాట. It is a continuous process. Government అనేది ఎప్పటికి కానీ ఉండదు, గవర్నమెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఏ గవర్నమెంట్ ఇచ్చినా చెల్లించాల్సిన బాధ్యత కూడా. అందుకోసమే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక 1780 కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే కూడా ఆ సంవత్సరాన్ని 19-20 ప్లస్ పాత బకాయిలు కలిపి 4000 కోట్లు రిలీజ్ చేశారు. రేపు 5వ తేదీ బుధవారం అనుకున్నాను. 5వ తేదీ అంటే వచ్చే నెల ఫిబ్రవరి 5వ తేదీ ఒక ర్యాలీ ద్వారా ఆ ర్యాలీలో పోయి కలెక్టర్ ఆఫీస్ వరకు పోయి కలెక్టర్ దగ్గర వినతి పత్రం ఇచ్చి చివరి హెచ్చరిక ప్రభుత్వానికి ప్రజల తరపున చేయాలని చెప్పి మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది రాష్ట్రంలో.